మీరు రంగస్థలం సినిమాను చూసారా? అందులో ఊరి ప్రెసిడెంట్ జగపతి బాబు పాత్రను ఒక్కసారి గుర్తు చేసుకోండి. ప్రెసిడెంట్ ఎన్నికల్లో ఆయనపై పోటీ చేయడానికే ఎవరూ సాహసించని పరిస్థితి. అతనికి ఎదురు తిరిగినా ఇదేంటని ప్రశ్నించినా తలకాయలు లేచిపోతాయి. ఊళ్ళోంచి అదృశ్యమైపోతుంటారు. ఏళ్లకు ఏళ్లు కొన్ని దశాబ్దాలుగా ఆ ఊరిని పాలిస్తూ శాసిస్తూ అధికారాన్ని అనుభవిస్తూ ఉంటాడు. కానీ అదే ప్రెసిడెంట్ పాత్రధారి చివరకు ఊరి పొలాల్లో ఓ చిన్న పూరిపాకలో రహస్య జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. చావుకు భయపడిపోయి ఊరి జనాలు దాడి చేస్తారన్న భయంతో బిక్కు బిక్కుమంటూ బతుకుతూ ఉంటాడు. బుక్కెడు మెతుకుల కోసం, గుక్కెడు నీళ్ల కోసం కూడా ఎదురు చూడాల్సిన పరిస్థితి. అందుకు ప్రధాన కారణం ఒకే ఒక్క ఘటన. హీరో అన్నయ్యను అతడే చంపించాడని భావించి ఊరు జనాలంతా అతడిని చంపేయాలన్నంత కసితో ఇంటిపై దాడి చేస్తారు. సేమ్ టు సేమ్ అదే రకమైన సీన్ ఇప్పుడు ఏపీలో macherla నియోజకవర్గంలో కనిపిస్తోంది. వైసీపీ సీనియర్ నేత pinnelli ramakrishna reddy, ఇప్పుడు ఈ పేరు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ఓ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఈ ఎన్నికల్లో అధికార పార్టీ నుంచి పోటీ చేస్తున్న వ్యక్తి, వరుసగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి, పదిహేనేళ్లుగా macherla నియోజకవర్గాన్ని చెప్పు చేతల్లో పెట్టుకొని పరిపాలన సాగిస్తున్న వ్యక్తి, సొంత పార్టీ నుంచి కానీ ప్రతిపక్ష పార్టీ నుంచి కానీ తనకు ఎదురే లేకుండా అరాచకాలతో రాజ్యం ఏలుతున్న వ్యక్తి, పోలీసుల నుంచి ఇతర అధికారుల వరకు కూడా అందరూ కూడా అతనికి సలాం చేయాల్సిందే. అతడి కనుసైగ చేస్తే చాలు భయపడిపోయి గులాంగిరీ చేయాల్సిందే. అధికార పార్టీ అయిన వైసీపీలోనే బలమైన నేత ఆయన. అలాంటి చరిత్ర ఉన్న pinnelli ramakrishna reddy ఇప్పుడు అజ్ఞాత జీవితాన్ని గడుపుతున్నారు. ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏమైపోయారో కూడా ఎవ్వరికీ తెలియదు. ఆయన్ను arrest చేశారని వార్తలు వస్తున్నాయి. కానీ ఆయన్ను arrest చేసినట్టు పోలీసులు ఇంతవరకు అధికారికంగా ప్రకటించలేదు. ఆయన పరారీలో ఉన్నారని, పోలీసుల కళ్ళు గప్పి పారిపోయారని కూడా వార్తలు వస్తున్నాయి. ఏకంగా దేశం దాటి వెళ్లిపోయేందుకు ప్లాన్ చేస్తున్నారని కూడా కథనాలు వస్తున్నాయి. macherla నియోజకవర్గంలో రారాజులా బతికిన pinnelli ఇప్పుడు ఓ దొంగలాగా పోలీసులకు భయపడిపోయి పారిపోవాల్సిన దుస్థితి. arrest చేస్తారన్న భయంతో భయపడిపోతూ కార్లు మార్చుకుంటూ, పోలీసులను ఏమార్చుకుంటూ, హోటళ్లలో దాబాలో దాక్కుంటూ తప్పించుకుని తిరుగుతున్నారు. ఇంత బతుకు బతికి ఇంటెనక సచ్చినట్టు అనే పాత సామెత ఒకటి ఉంది కదా. pinnelli ramakrishna reddy ప్రస్తుత పరిస్థితి కూడా అచ్చం అలాగే ఉంది. రంగస్థలం సినిమాలో జగపతి బాబు ఫేటును ఒకే ఒక్క ఘటన మార్చితే ఇక్కడ pinnelli భవిష్యత్తును కూడా ఒకే ఒక్క వీడియో నిర్ణయించబోతోంది. నిజమే, ఎమ్మెల్యే అభ్యర్థులకు నేరుగా పోలింగ్ బూత్లకు వెళ్లేందుకు హక్కు ఉంటుంది. అక్కడ అధికారులు అందరూ కూడా సరిగా పనిచేస్తున్నారా, ఏమైనా అవకతవకలు జరుగుతున్నాయా అని కనుక్కొని ఆరా తీసే హక్కు ఉంది. అధికారుల వద్ద ఉన్న రికార్డులను పరిశీలించే హక్కు కూడా ఉంటుంది. కానీ నేరుగా ఈవీఎం మిషన్స్ వద్దకు వెళ్లే హక్కు మాత్రం ఏమాత్రం లేదు. కానీ pinnelli మాత్రం అదే పని చేశారు. అక్కడికి వెళ్ళడంతోనే ఆయన ఆగిపోలేదు. ఆ ఈవీఎం మిషన్ను తీసుకొని నేలకేసి కొట్టి ఈవీ ప్యాడ్స్ కూడా బాక్స్ను కూడా పగలగొట్టి నానా రచ్చ చేశారు. తనను అడ్డుకునేందుకు వచ్చిన tdp ఏజెంట్ను బెదిరించారు. తన అనుచరులతో అతడిపై దాడులు చేయించారు. ఆ పోలింగ్ బూత్ వద్ద ఉన్న పోలీసులు కూడా ఎన్నికల నిర్వహణలో అధికారులు కూడా ఆయన చేసిన నిర్వాకాన్ని చూసినా కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా నోరు మెదపలేకపోయారు. పిన్నెల్లిని ఇదేంటని ప్రశ్నించలేకపోయారు. ఆయనంటే భయంతో ఎందుకు వచ్చిన రిస్కులే అన్న భావనతో కళ్ళు చెవులు నోరు అన్నీ మూసుకుని గుర్తు తెలియని వ్యక్తులు చేసిన దాడిలో ఈవీఎం మిషన్ పగిలిపోయిందన్నట్టుగా ఓ కేసునైతే పెట్టేశారు. అన్నీ తెలిసినా కూడా అధికార యంత్రాంగం కూడా అంతా సైలెంట్ అయిపోయింది. కానీ చేసిన పాపం బయటపడకుండా ఉండదు కదా, ఎప్పుడో ఒకప్పుడు పాపం పండగ మానదు కదా. పిన్నెల్లి విషయంలోనూ అదే జరిగింది. మే నెల పదమూడో తారీఖున ఈ ఘటన జరిగితే సరిగ్గా వారం రోజుల తర్వాత ఈ వీడియో బయటకు వచ్చింది. అంతే, దేశవ్యాప్తంగా ఈ pinnelli Ramakrishna Reddy హాట్ టాపిక్ అయ్యారు. ఓవర్ నైట్ సెన్సేషనల్ స్టార్ అయిపోయారు. అసలు ఏపీలో ఎన్నికలు ఇంత బాగా జరిగాయా అని దేశ ప్రజలే అవాక్కైన పరిస్థితి. కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలతో రాష్ట్ర అధికారులు కూడా జూలు విదిల్చారు. ఆయనపై కేసును నమోదు చేసి arrest చేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారట. వాస్తవానికి ఈ పిన్నెల్లి ప్లేస్లో ఎవరైనా ప్రతిపక్ష నేత ఉండి ఉంటే, tdp కి చెందిన నేత కనుక ఈ దాడి చేసి ఉంటే ఇప్పటికే ఆయన్ను arrest చేసి జైల్లో పెట్టి ఉండేవారు. కానీ ఈ పిన్నెల్లి అధికార పార్టీకి చెందిన నేత, అధికార యంత్రాంగంతో నిత్యం టచ్లో ఉంటూ ఉన్న నేత, పోలీసు బాసుల సహకారంతోనే ఆయన తప్పించుకుంటూ తిరుగుతున్నారన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయంటే ఈ pinnelli Ramakrishna Reddy రేంజ్ ap సర్కారులో ఎంతలా ఉందో అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సో ఇవాళ కాకపోయినా రేపైనా కూడా పిన్నెల్లిని arrest చేయకుండా ఉండరు, తప్పకుండా ఆయన్ను arrest చేస్తారు కూడా. అయితే ఇప్పుడు ap జనాలంతా ఓ విషయం గురించి అయితే తీవ్రంగా చర్చించుకుంటూ ఉన్నారు. అసలు macherla నియోజకవర్గంలో పిన్నెల్లి ఈసారి గెలుస్తారా లేదా అన్న దాని గురించే విపరీతంగా చర్చ నడుస్తుంది. అయితే నా అభిప్రాయం ఏమిటంటే macherla నియోజకవర్గంలో ఈసారి ఎమ్మెల్యే మారిపోవటం పక్కా. ఆయన ఈ ఎన్నికల్లో గెలిచినా కూడా ఎమ్మెల్యేగా ఉండరు. ఎస్, ఇది నిజం. గెలిచినా కూడా ఎమ్మెల్యే అవలేరంటున్నారేంటని డౌటా? ఆ విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఆయన ఈ ఎన్నికల తర్వాత macherla ఎమ్మెల్యేగా ఉండరు అని చెప్పుకోవడానికి ఒకటికి రెండు కారణాలు ఉన్నాయి. అవేంటనేది చూద్దాం. పిన్నెల్లి ఈ ఎన్నికల తర్వాత ఎమ్మెల్యేగా ఉండరు అనడానికి మొట్టమొదటి కారణం ఆయనపై ఉన్న వ్యతిరేకత. రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి macherla నియోజకవర్గం పిన్నెల్లి కుటుంబం చేతిలో ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో పంతొమ్మిది వందల యాభై ఒక్క ఓట్ల తేడాతో పిన్నెల్లి లక్ష్మారెడ్డి ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో tdp అభ్యర్థి జూలకంటి దుర్గాంబ గెలిచారు. అదే అక్కడ tdp అభ్యర్థులు గెలవడం చివరిసారి. ఆ తర్వాత macherla లో tdp గెలిచింది లేదు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పిన్నెల్లి లక్ష్మారెడ్డి ముప్పై వేల ఆరు వందల అరవై ఆరు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇక రెండు వేల తొమ్మిది నాటికి macherla సీటు pinnelli Ramakrishna Reddy చేతుల్లోకి వచ్చింది. పిన్నెల్లి లక్ష్మారెడ్డి తమ్ముడి కొడుకే ఈ pinnelli Ramakrishna Reddy. రెండు వేల తొమ్మిదిలో jagan సపోర్ట్తో, jagan అండదండలతో, jagan గారి సిఫారసుతో macherla సీటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి దక్కింది. ఆ ఎన్నికల్లో తన సమీప ప్రత్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డిపై pinnelli Ramakrishna Reddy తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఐదు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇక రెండు వేల పన్నెండో సంవత్సరంలోనూ ఇక్కడ ఉప ఎన్నికలు వచ్చాయి. jagan సొంత పార్టీ పెట్టిన తర్వాత కాంగ్రెస్కు రాజీనామా చేసిన ఈయన పిన్నెల్లి jagan వెంట నిలిచారు. అప్పుడు వచ్చిన ఉప ఎన్నికల్లోనూ పిన్నెల్లి విజయం సాధించారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ పిన్నెల్లి మరోసారి విజయం సాధించారు. tdp వేవ్ నడిచినా కూడా మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు ఓట్ల మెజార్టీతో పిన్నెల్లి మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ycp వేవ్ తీవ్రంగా ఉన్న సమయంలో అయితే ఏకంగా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పద్దెనిమిది ఓట్ల మెజార్టీతో పిన్నెల్లి నాలుగోసారి ఎమ్మెల్యే అయ్యారు. ఇప్పుడు ఈ ఎన్నికల్లో వైసీపీ నుంచి pinnelli ramakrishna reddy ఐదోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటూ ఉన్నారు. ఇక జూలకంటి బ్రహ్మానందరెడ్డి అయితే ఇప్పటికే రెండుసార్లు ఎన్నికల్లో ఓడిపోయారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లోనూ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లోనూ బ్రహ్మానందరెడ్డి ఓడిపోయారు. ఇప్పుడు మూడోసారి Macherla లో పోటీ చేసే ఛాన్స్ ఆయనకు వచ్చింది. మరి ఈసారి అయినా జూలకంటి గెలుస్తారా లేదా అన్నదే ఇప్పుడు Macherla లో అందరి నోటా వినిపిస్తున్న ప్రశ్న. Macherla లో pinnelli ramakrishna reddy వరుసగా నాలుగు సార్లు గెలిచినా కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు జరిగే దారుణాలన్నీ కూడా గొడవలు, హింసలు, దాడులు గతంలో ఎప్పుడూ జరగలేదన్నది అంతటా వినిపిస్తున్న మాట. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత tdp నేతలు స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా సాహసించలేని పరిస్థితిని pinnelli క్రియేట్ చేశారు. తన అనుచరులతో tdp నేతలపై, కార్యకర్తలపై దాడులు చేయించారు. అవినీతి అక్రమాలు కూడా భారీగా జరిగాయి. దీంతో పిన్నెల్లిపై నియోజకవర్గాల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. అంతేకాకుండా వరుసగా నాలుగు సార్లు గెలిచిన వ్యక్తి కాబట్టి సహజంగానే వ్యతిరేకత అంటూ ఉంటుంది. నియోజకవర్గంలో తమపై ఉన్న వ్యతిరేకతను చూసే ఓడిపోతామన్న భయంతోనే pinnelli ramakrishna reddy అసహనంతో ఇలా దాడులు చేయించారు అన్నది అక్కడి జనాల్లో కలుగుతున్న అభిప్రాయం. సో ఆయనపై సహజంగానే ఉండే వ్యతిరేకత, ఆయన అక్రమాలు, అరాచకాలు నచ్చిన జనాలకు తోడుగా ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత కూడా జతకలిస్తే ఈ ఎన్నికల్లో ఆయన ఓడిపోవటం ఖాయమన్నది macherla జనాల మాట. ఇక రెండో సినారియోని కూడా చూద్దాం. ఒకవేళ ఈ ఎన్నికల్లో కూడా అతి తక్కువ మెజార్టీతో, కనీసం వంద ఓట్ల మెజార్టీతో అయినా కూడా pinnelli గెలిస్తే జరిగేది ఏంటన్నది కూడా ఒక్కసారి చూద్దాం. ఈవీఎంను నేలకేసి కొట్టడం, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడం, గొడవలు, అల్లర్లు జరిగేలా ప్రవర్తించడం, తన వర్గం వాళ్లతో దాడులు చేయించడం, ఓటర్లను భయభ్రాంతులకు గురి చేయించడం, అసాంఘిక శక్తులకు తావివ్వటం, మహిళలను బండబూతులు తిట్టడం, అధికారులను భయపెట్టడం, ఎన్నికల తర్వాత కూడా హింసను ప్రేరేపించడం, ఇలా అన్ని రకాల కారణాలతో ప్రస్తుతం పిన్నెల్లిపై పది సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఈ విషయాన్ని సీఈఓ ముఖేష్ కుమార్ మీనాయే వెల్లడించారు. ఈ సెక్షన్ల కింద నేరం జరిగినట్టు రుజువు అయితే ఆయనకు గరిష్టంగా ఏడేళ్ల వరకు జైలు శిక్ష పడుతుంది. ఆల్రెడీ ఈ వీడియోలో పక్కా ప్రూఫ్ ఉంది. బాధితులు కూడా సాక్ష్యం ఇచ్చేందుకు రెడీగా ఉన్నారు. సో ఈ కేసులో నేరం రుజువు అవటం అనేది పెద్ద ఇబ్బంది ఏమీ కాదు. కోర్టు కనుక కనీసం రెండేళ్లకు పైబడి శిక్షను విధిస్తే కనుక ఈ ఎన్నికల్లో ఆయన గెలిచినా కూడా ఆయనపై అనర్హత వేటు పడే అవకాశం ఉంది. దీంతో రెండో స్థానంలో నిలిచిన వ్యక్తి ఈ ఎన్నికల్లో గెలిచినట్టు అధికారులు ప్రకటిస్తారనమాట. సో దీన్ని బట్టి చూసుకుంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు వల్ల ఓడిపోయినా కూడా pinnelli ramakrishna reddy Macherla ఎమ్మెల్యేగా ఉండరు. అదే సమయంలో అతి తక్కువ మెజార్టీతో అయినా కూడా గెలిచినా కూడా ఈ కేసుల వల్ల ఆయనపై వేటు పడుతుంది. అనర్హత వేటు వల్ల ఎమ్మెల్యే పదవిని కోల్పోతారు. తద్వారా కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉండలేరన్నమాట. మొత్తానికి పదిహేనేళ్ల ఏకఛత్రాధిపత్యానికి ఒకే ఒక్క వీడియో చెక్ పెట్టినట్టు అవుతుంది. వెయ్యి ఏనుగులను తిన్న రాబందు కూడా ఒక్క గాలి వరకు కొట్టుకుపోయినట్టుగా Macherla లో రాచరికాన్ని అనుభవిస్తూ రారాజుల పాలన సాగిస్తున్న pinnelli ఒకే ఒక్క ఘటనతో పోలీసులకు భయపడుతూ బిక్కు బిక్కుమంటూ బతుకుతూ ఉన్నారన్నమాట. అందుకే అంటారు చేసిన పాపం ఊరికే పోదు అని. ఇదండి pinnelli ramakrishna reddy గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.